హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
కూర అయితే ఉడికిపోయింది కదండి, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మటన్ చికెన్ కూడా దీని ముందు పనిచేయదు, అంత టేస్టీగా ఉంటుంది.
శనగపప్పు మిల్లిమెకర్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసము శనగపప్పును వచ్చేసి ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలండి. అలానే మిల్లిమేకర్ని కూడా వాటర్ని వేడి చేసుకుని ఆ వేడి వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు మిల్లిమేకర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
దీనికోసము వాటర్ వేసుకుని ఇట్లా వేడి చేసుకోవాలండి. వాటర్ మరిగినాయి కదా, ఇప్పుడు వీటిల్లో మిల్లి మేకర్ని వేసేసుకోవాలి. ఇట్లా వేసుకుని మనము ఒక టెన్ మినిట్స్ ఇట్లానే పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వాటర్లో మాత్రమే ఉంచుకోవాలి.
మిల్లిమేకర్ని వేడి వాటర్లోంచి పిండేసి ఇట్లా పక్కన పెట్టుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ మీద ముగ్గురు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. బాగా వేగే వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి కదండి, దీంట్లోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలానే ఒక స్పూన్ కారం, కొద్దిగా జీరా పౌడర్, కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనము కడిగి పెట్టుకున్న నానబెట్టుకున్నాం కదండి శనగపప్పు, దాన్ని కడిగి పెట్టుకున్న శనగపప్పుని దీంట్లో వేసేసుకుందాం. పచ్చి శనగపప్పు, నానిన శనగపప్పుని వేసేసుకుందాం. పప్పు అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుని మూత పెట్టుకోవాలి. శనగపప్పు సగం ఉడికిన తర్వాత మనము మిల్లి మేకర్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు సగం ఉడికింది కదండి, ఇప్పుడు మిల్లి మేకర్ని యాడ్ చేసుకుందాం.
మిల్లి మేకర్ని యాడ్ చేద్దాం. పిండి పెట్టుకున్న మిల్లి మేకర్ని కూడా వేసేసుకొని పప్పు బాగా ఉడికేటట్టుగా, అలాగే మిల్లి మేకర్ని కూడా ఉడికేటట్టుగా ఉడకనిద్దాము. ఇప్పుడు ఉడుకుతుంది కదండి. ఇప్పుడు దీంట్లోని రుచి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దగ్గరికి అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా పౌడర్ని చల్లుకుందాము. ఇట్లా చల్లుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడకనిద్దాం. కూర అయితే ఉడికిపోయింది కదండి, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మటన్ చికెన్ కూడా దీని ముందు పనిచేయదు, అంత టేస్టీగా ఉంటుంది. మటన్ కర్రీకి చికెన్ చికెన్ కర్రీకి కూడా ఏమాత్రం కూడా తీసిపోదండి, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొద్దిగా కొత్తిమీరని అయితే చల్లుకుందాము. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. అంతే అండి, అంతే అండి. ఎంతో టేస్టీగా నోరూరించే పచ్చి శనగపప్పు మిల్లిమెకర్ కర్రీ అండి. శనగపప్పు మిల్లిమెకర్ కర్రీ ఎలా ఉందో టేస్ట్ చూద్దామండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మటన్ చికెన్కి అయితే ఏమాత్రం తీసిపోదు, అంత టేస్టీగా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.